హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ ఇప్పుడైతే బట్టలు తెచ్చాడు ఫ్రెండ్స్. సరదాగా వీడియో తీసాం ఫ్రెండ్స్. మా తమ్ముడు అయితే అప్పుడు చాలా ఎగ్జైట్ అయ్యాడు ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, మా కోసం చెప్పులు, బట్టలు, బెల్ట్ తెచ్చాడు ఫ్రెండ్స్ మా డాడీ. రెండు తీసుకున్నాడు ఫ్రెండ్స్ మా తమ్ముడు. వైట్ అండ్ వైట్ మూడు చొక్కాలు తెచ్చారు ఫ్రెండ్స్. అక్కడ చెప్పులు, బెల్ట్లు కూడా తెచ్చారు, ప్యాంట్లు కూడా తెచ్చారు ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, నేనైతే చెప్పులు తీసి మా తమ్ముడికి ఇచ్చాను ఫ్రెండ్స్. బెల్ట్ చూశాడు ఫ్రెండ్స్ మా తమ్ముడు. చెప్పులు తీసుకుని మా మా తమ్ముడికి ఇస్తే వేసుకున్నాడు ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి అన్నాడు. నేను వేసుకొని చూసాను ఫ్రెండ్స్. వాచీలు తెద్దామనుకున్నారు ఫ్రెండ్స్, కాకపోతే కుదరలేదు. ఆనందం అక్క మళ్ళీ బండ్లు వేసుకున్నాడు ఫ్రెండ్స్ మా తమ్ముడు.